ఒక గొప్ప సన్యాసి చివరి శ్వాస తీసుకుంటున్నాడు. చుట్టూ అందరూ గుమికూడారు. అందరూ ఆయన చివరి మాటలు వినాలని ఎదురుచూస్తున్నారు. అంతలో ఆ సన్యాసి తన శిష్యుని పిలిచాడు. అర్థం కాని ఒక మాట అన్నాడు. మీ జీవితంలో ఎప్పటికీ పిల్లిని దూరంగా ఉంచు. అంతే. ఆ మాట చెప్పగానే ఆయన కన్ను మూశాడు. అందరూ ఆశ్చర్యపోయారు, పిల్లినెందుకు దూరంగా ఉంచాలి అని. శిష్యుడు కూడా అయోమయంలో పడిపోయాడు. అసలు పిల్లి గురించి ఎందుకు ఇలా చెప్పాడు ఆయన? ఆయన అంత్యక్రియలు జరిగిపోయాయి. కానీ ఆ యువ శిష్యుడు మాత్రం ఆ మాటల గురించి చింతిస్తూ ఉన్నాడు. అప్పుడక్కడ ఉన్న ఒక వృద్ధ సన్యాసి ఎంతో కాలం నుంచి ఆ చనిపోయిన సన్యాసితో పాటు ఉండేవాడు. వచ్చి అడిగాడు, ఏమైంది నాయనా, నీవెందుకు ఆలోచనలో మునిగిపోయావు? యువ సన్యాసి, నాకు అర్థం కాలేదు, అసలు గురువుగారు పిల్లి గురించి ఎందుకు నాతో చెప్పారు? అప్పుడు ఆ వృద్ధుడు నవ్వుతూ ఇలా అన్నాడు, ఆ మాట వెనుక ఒక కథ ఉంది, మీకు చెప్తాను విను. మీకు తెలుసు కదా, సన్యాసవ్వాలి అంటే కుటుంబాన్ని మొత్తం వదిలేసి రావాలి. అలాగే మా గురువుగారు కూడా ఒకప్పుడు తన కుటుంబాన్ని, ఇంటిని వదిలేసి అడవిలో తిష్టవేశాడు. పక్కనే చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలోని ప్రజలు మా గ్రామానికి సన్యాసి వచ్చాడా అంటూ సంతోషించి అతనికి ఉండడానికి ఊరవతల ఒక చిన్న ఇంటినిచ్చారు. ఇంకా అతనికి సంతోషంగా అన్నం కూడా పెట్టేవాళ్ళు. ఆయన దగ్గర రెండు మాసిపోని దుస్తులు మాత్రమే ఉండేవి. అవి కూడా గ్రామస్తులే ఇచ్చారనుకో. కానీ ఒక సమస్య వచ్చింది. అక్కడ ఎలుకలు వచ్చి దుస్తులన్నీ కొరికేస్తున్నాయి. దుస్తులు చిరిగిపోతున్నాయి. ఏం చేయాలో తెలియక గ్రామస్తులని అడిగాడు. వాళ్ళు సలహా ఇచ్చారు, ఒక పిల్లిని పెట్టుకోండి స్వామి, ఎలుకల సమస్య పోతుంది. అతను ఒప్పుకున్నాడు. ఇంకా వాళ్ళు ఇచ్చిన పిల్లిని కూడా తీసుకున్నాడు. ఎలుకల సమస్య అయితే పోయింది. కానీ ఇక పిల్లికి పాలివ్వాలి కదా, అందుకోసం ప్రతిరోజు పాల కోసం గ్రామానికి వెళ్లాల్సి వచ్చింది. మళ్ళీ సలహా ఇచ్చారు, ఒక ఆవు పెట్టుకోండి స్వామి, మీకు పిల్లికి చాలినంత పాలు వస్తాయి. ఆయన ఆవును తీసుకున్నాడు. కానీ ఇప్పుడు ఆవు కోసం గడ్డి కావాలి కదా, దాన్ని చూసుకోవాలి కదా, ప్రతిరోజు గడ్డి కోసం తిరగడం తప్పదు. గ్రామస్తులు నవ్వారు, ఒక స్వామి గడ్డి కోసం అడుగుతుంటే విచిత్రంగా ఉంది కదా అంటూ. పట్టుదలగా ఉన్నవారు మళ్ళీ సలహా ఇచ్చారు. మా ఊరిలో ఒక విధవరాలుంది. ఆమె ఒంటరిగా ఉంటుంది. ఆమెను బతిమాలి చెప్తే మీకు సహాయం చేస్తుంది అంటూ ప్రజలు ఆమెను ఒప్పించారు. ఆమె కూడా ఒప్పుకుంది. ఆమె గడ్డి కట్ చేసేది, పాలు తీసేది, అన్నం వండేది, ఇలా తినిపించడం, చూసుకోవడం అన్నీ చేసేది. ఆమె అందంగా ఉంది. మళ్ళీ స్వామీజీ కూడా ఆ టైంలో యువకుడే. ఇద్దరూ కలిసి జీవించడం మొదలుపెట్టారు. కలిసి వ్యవసాయం చేస్తూ ప్రేమలో పడిపోయారు. ఒకరోజు ఆమె గర్భవతిగా మారింది. ఇంకేమైంది, కొన్ని రోజులకి పిల్లాడు పుట్టాడు. మళ్ళీ కుటుంబం వచ్చేసింది. మళ్ళీ బంధాలు, బాధ్యతలు, ప్రపంచంలో పడిపోయాడు. అప్పుడతనికి అర్థమైంది, నేనొకప్పుడు వదిలేసిన ప్రపంచమే మళ్ళీ నన్ను చుట్టేసింది. మరియు ఇదంతా ఆ పిల్లి వల్లనే జరిగింది అని ఆలోచిస్తున్నాడు. ఈ కథ నుండి మనం ఏం తెలుసుకోవచ్చు? ఇక్కడ పిల్లి అంటే ఏంటో తెలుసా? పిల్లి అంటే మన మనసుకి ఇచ్చిన చిన్న ఫ్రీడమ్.
ఒక చిన్న దారుణమైన అలవాటు, ఒక చిన్న తప్పు, ఒక చిన్న సరే ఒకసారి చేస్తాను అనుకునే ఆలోచన అదే పిల్లవుతుంది. దానికి పాలివ్వాలి అంటే ఇంకొక అలవాటు వస్తుంది. అది కూడా చెరిపేందుకు ఇంకో సంబంధం వస్తుంది. అలా మన జీవితమే మనకు తెలియకుండానే మారిపోతుంది. మన జీవితాల్లో కూడా అలాగే జరుగుతుంది. ఒక్కసారి అక్కడికి వెళ్తాను, ఒక్కసారి ఇది తింటాను, ఒక్కసారి అబద్ధం చెప్తాను, ఒక్కసారి ఇది తాగుతాను అనుకుంటారు. కానీ మళ్ళీ మళ్ళీ అది అలవాటవుతుంది. మనసు నియంత్రణలో ఉండదు. అందుకే నీ జీవితంలో పిల్లికి స్థానం ఇవ్వకండి. నీ మనసు నిన్ను ఆడించనివ్వకు. చిన్న తప్పుల నుంచి కూడా దూరంగా ఉండు. ఒక చిన్న తప్పు కూడా నిన్ను నాశనం చేసే మొదటి మెట్టవుతుంది. కాబట్టి ఏమర్థమైంది? Control your mind and your heart. ఈ చిన్న స్టోరీ మీకు నచ్చింది అని నేను అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చినట్లయితే నా స్టోరీని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అన్నట్లు మీకు ఈ స్టోరీ ఎలా అనిపించిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.